Hi friends, welcome back to our channel. ఎవరైనా మరణించినప్పుడు జ్ఞాపకార్థంగా ఇచ్చే ప్లేట్లు, బాక్సులు లాంటివి తీసుకుంటున్నారా? అయితే తప్పకుండా ఈ వీడియో చూడండి. ఎవరైనా మరణించినప్పుడు ఇచ్చే జ్ఞాపకార్థం ప్లేట్లు, బహుమతులు, వస్తువులు తీసుకోవడంపై చాలామంది సందేహపడుతుంటారు. దీనికి శాస్త్రం, ఆచారం, పెద్దలు చెప్పిన భావం ఇలా ఉంటుంది. అసలు jnapakartham vastuvulu తీసుకుంటే ఏం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలా తీసుకోవడం వల్ల ఎలాంటి దోషం రాదు. ఎవరైనా మరణించిన తర్వాత వారి కుటుంబం ఇచ్చే ప్లేట్లు, బహుమతులు, పళ్ళాలు, వస్తువులు తీసుకోవడం వల్ల పాపం, దోషం, అపశకునం ఏదీ రాదు. ఇది పూర్తిగా మనస్సులోని భావాలపై ఆధారపడినదే కానీ శాస్త్ర పరిధిలో దోషం కాదు. ఇది ఒక దానం అని భావిస్తారు. శాస్త్రం ప్రకారం మరణించిన వారి పేరుతో చేసే దానం. అలా బహుమతులు ఇవ్వడం వల్ల వాళ్ళ ఆత్మకు శాంతి కలుగుతుంది. అందుకే ఇచ్చే వస్తువులు తీసుకునేవారు పుణ్యాన్ని పంచుకుంటారు. అందులో ప్రతికూలత ఏమీ ఉండదు. పెద్దలు తీసుకోకూడదని ఎందుకు భయపెడతారో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వకాలంలో మరణం తర్వాత ఇంట్లో కాలుష్యం ఉంటుంది. శుభకార్యాలకు ఎన్ని రోజులు దూరంగా ఉండాలి అనే నియమాలు ఉండేవి. అందుకే కొందరు అవసరమైతే తీసుకోకు అని చెప్పేవారు. అది శుచిత్వం కోసమే కానీ భయపడాల్సిన కారణం కాదు. దీన్ని బట్టి మీరు ఏం తెలుసుకోవాలంటే, మీ ఇంట్లో త్వరలోనే శుభకార్యం జరుగుతుంటే అలాంటి బహుమతులు తీసుకోకండి. భావపూర్వకంగా తీసుకుంటే ఆ కుటుంబానికి ఆయువు, శాంతి కలుగుతుంది. మరణించిన ఆత్మకు శాంతి లభిస్తుంది. తీసుకునే వారికి పుణ్యం లభిస్తుంది. అందుకే అనేక ఆలయాల్లో కూడా శృతిదానం చేస్తారు. అసలు ఎలాంటి వస్తువులు తీసుకుంటే మంచిదో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్లేట్లు, పళ్ళాలు, బుట్టలు, కప్పులు, దుస్తులు, పుస్తకాలు వంటివి తీసుకోవడం పరిపూర్ణంగా శుభం. ఎలాంటి వస్తువులు తీసుకోవద్దో ఈ వీడియోలో తెలుసుకుందాం. శాస్త్రం కాదు, పురాతన ఆచారం మాత్రమే. మరణించిన వ్యక్తి వ్యక్తిగతంగా వాడిన మంచం, చీర, లంగాలు, అది వారి చివరి రోజుల్లో వాడి ఉంటే, తల వద్ద ఉంచిన వస్తువులు, ఇవి భావోద్వేగ కారణాల వల్ల మాత్రమే తీసుకోవద్దని పెద్దలు చెప్తారు. jnapakartham vastuvulu తీసుకోవడం పూర్తిగా శుభం, దోషం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.